నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, మొంథా తుఫాన్ కారణంగా విశాఖ ఉత్తర నియోజకవర్గం యాభై ఒకటో వార్డులో వాంబే కాలనీకి చెందిన గోడలు తుఫాన్ కారణంగా పడిపోవడంతో యాభై ఒకటో వార్డు జనసేన ఇన్ఛార్జ్ గుడివాడ అప్పారావు ఆ ప్రాంతాన్ని సందర్శించి ప్రజలతో మాట్లాడారు.
ఇప్పుడు పది నిమిషాలు జరిగిపోయి అంత
ఇప్పుడే వచ్చి చిన్న అని చెప్పేసి వెళ్ళారు.
ఐదు నిమిషాలు
ఇప్పుడే ఐదు నిమిషాలు అవ్వాలి, నేను లోపలికి వెళ్ళాను.
ప్రభుత్వం నుంచి మనం మనం కట్టకుండా బాగుంది, మామూలు కట్టలేకుండా కానీ ఇంత ప్రభుత్వం ఏది పట్టించుకో. ఇంత ముందు పడిపోయింది, ఏడు పట్టి పట్టించుకోలేదు. ఇంత ముందు పడిపోయి చూశారు, చూసి అందరూ వెళ్ళిపోయి తప్ప ఎవరు రాలేదు. రియాంక వచ్చి చూసాడు, ఏడు చేయలేదు. అప్పుడు పడిపోయింది పెద్ద దెబ్బ.
ఉత్తర నియోజకవర్గం యాభై ఒకటో వార్డులో వాంబే కాలనీ వంటి ప్రాంతాల్లో గత ఇరవై సంవత్సరాలుగా ఎస్సీ బీసీ వర్గాలు చాలా పూర్ ఫ్యామిలీ అయినటువంటి రెండు వేల తొమ్మిదిలో వీళ్ళకి ఇక్కడ కట్టించడం జరిగింది. సుమారు ఇరవై సంవత్సరాలు అవుతుంది. వర్షానికి కానీ ఎండకు కానీ మినిమం ఏదొచ్చి వరద వచ్చినా సరే ఎక్కువగా పోవడం జరిగింది. సుమారు ఎనభై ఇల్లులు మాత్రం పై ఉన్నాయి. ఇవి ఏంటంటే గత వర్షం వచ్చినప్పుడు కూడా భయాందోళనతో పిల్లలతో చాలా భయంకరంగా బతకవలసి వస్తుంది. ఏ అధికారం వచ్చినా సరే దీన్ని చేస్తాము చూస్తాం అనే మాట కానీ ఏ ప్రభుత్వం వచ్చినా చేయట్లేదు. అదేవిధంగా గత ప్రభుత్వంలో వైసీపీ వచ్చినప్పుడు కదా కొన్ని ఆకాంక్షలు నిర్మించి దీనికోసం ఎలాగైనా తొలగిస్తే బయటికి వెళ్తే మీకు ఇస్తామని చెప్పడం జరిగిందంట. ఆ భయాందోళనతో మరి వీళ్ళు ఎక్కడికైనా వెళ్తే ఈ ప్రభుత్వాలు నమ్మలేకపోతున్నారు అధికారులు. ప్రజలు అయితే ఎవరైతే ఉన్నారో ప్రభుత్వాలు నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇస్తారా ఇవ్వరా అనే ఆలోచనతో వీళ్ళు ఖాళీ చేయట్లేదు. అదేవిధంగా వీళ్ళకి గట్టి నమ్మకమైన ఇప్పటికైనా మన ఉత్తర నియోజకవర్గం అయినటువంటి విష్ణుకుమార్ రాజు గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు లాస్ట్ టైం కూడా మీకు అర్జీ పెట్టడం జరిగింది. కలెక్టర్ కలెక్టర్ గారి గారికి అర్జీ పెట్టడం జరిగింది. సుమారు ఎనభై ఇళ్ళు ఉన్నాయి. ఇక్కడ చాలా మంది మహిళలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఆ వంటకి కానివ్వండి చాలా ఇరిగిపోయి ఆ అది డ్రై డ్రైనేజీలు డ్రైనేజీలు కానీ నాసు అయిపోవడం, పిల్లలు పడిపోవడం, కాళ్ళు చేతులు ఇరిగిపోవడం, ఇలాంటి సంఘటనలకి ఎవరు డబ్బులు ఇస్తారు? మేము నిరుపేదలు, మాకు ఇలాంటి ఎమ్మెల్యే గారు మంచి ఎమ్మెల్యే గారు అని మేము ఓట్లు వేసాం విష్ణుకుమార్ రాజు గారికి. ఇప్పటికైనా మాకు మాటలు కాకుండా పనులు చేయవలసింది విష్ణుకుమార్ రాజు నన్ను నన్ను నిలదీసి ప్రజలు అడుగుతున్నారు. గౌరవనీయులు విష్ణుకుమార్ రాజు గారికి మేము ఒకటే చెప్తున్నాం, జనసేన పార్టీ నుంచి sir I will request Janasena party నుంచి ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఎటువంటి కూడా ఇబ్బంది కలగకూడదు. వైసీపీ ప్రభుత్వం చేస్తాం చేస్తామని ఐదు సంవత్సరాలు గడిపేశారు. కానీ ఇది కూటమి ప్రభుత్వం కొంచెం ఆలోచించి ఇదైతే ఎవరైతే వాంబే కాలనీ ప్రజలు ఉన్నారో మహిళలు కానీ చాలా మంది చిన్నపిల్లలు ఒకటే అడుగుతున్నారు, అనే మీ కూటమి ప్రభుత్వం నమ్మి మీ జనసేనను నమ్మి మీ ఓటేసినందుకు ఈరోజు మేము చాలా దీని ఒక క్రమంలో మాకు ఒక హామీ ఇచ్చి ఒక లెటర్ పూర్తంగా ఇచ్చి విష్ణుకుమార్ మాట చెప్పినట్టుగా తీసేసి మాకు ఇక్కడ మళ్ళీ గృహాలు ఇచ్చినట్టు కానీ లేదంటే దీనికి మరమ్మతులు చేయాలని ప్రజలను అడుగుతున్నారు సార్ విష్ణుకుమార్ రాజు గారు. Janasena party I will request, ఇది పూర్తయినంత వరకు ఎవరు ప్రాణాలు పోకుండా బాధ్యత ఎమ్మెల్యే గారికి ఉంది కాబట్టి దీని పూర్తి పరిష్కారం ఎమ్మెల్యే గారు విష్ణుకుమార్ గారు చేయాలని జనసేన పార్టీ నుంచి కానీ పవన్ కళ్యాణ్ గారి వరకు ఇది తీసుకెళ్తామని మరి మరీ కోరుకోండి. అలాగే నేను కూడా హామీ ఇస్తున్నాను, ప్రజలకు ఏమైనా సరే కూటమి ప్రభుత్వం నుంచి ఇక్కడే దిగి ధర్నా కూడా చేస్తాను ప్రజలతో. నాకు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మద్దతు ఇస్తాను. అలాగే నాకు ప్రజలు కూడా ఇంపార్టెంట్. నాకు మా ఏరియా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రజలు కూడా నాకు, ఎందుకంటే ప్రజల కోసం నేను వచ్చాను కాబట్టి డెఫినెట్ కూటమి ప్రభుత్వం నుంచి కూడా నేను ఇక్కడ ధర్నా చేస్తాను. జై జనసేన, జై హింద్.
నియోజకవర్గం విష్ణుకుమార్ రాజు గారికి వాంబే యాభై ఒకటో వార్డు వాంబే కాలనీ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు డి రామలిఖిత. ఇదే అపార్ట్మెంట్లో నేను గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మా పుట్టు పూర్వకాలన్నీ ఇక్కడే, మా చదువులన్నీ ఇక్కడే. ఈ అపార్ట్మెంట్ మొత్తం ఇప్పుడు ప్రస్తుతానికి ఎలా ఉందంటే దీని పరిస్థితి శిథిలమయ్యే పరిస్థితుల్లో ఉంది. ఇది మేము చాలాసార్లు విష్ణుకుమార్ రాజు గారికి అర్జీ పెట్టుకున్నాం. మేము ఇంతకు ముందు కూడా మాకు వాటర్ కోసం ప్రాబ్లం అయినప్పుడు మేము పెట్టుకునేటప్పుడు ఆయన దయ వల్ల మా ఈ రోజు మేము మంచినీళ్ళు తాగగలుగుతున్నాం. అలాగే ఈ అపార్ట్మెంట్ కోసం కూడా మా మా కాలనీ వాస్తవ్యులు అందరం కూడా వెళ్ళి ఆయనకి రెండు మూడు సార్లు అర్జీ పెట్టుకున్నాం. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. కానీ ఇల్లు ఖాళీ చేయండి, ఇల్లు ఖాళీ చేస్తే మేము చేస్తామంటున్నారు.